మనం ఈ రీతిగా కూడుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థనలు విజ్ఞాపనలు చేయడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈనాటి ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమ ఆహ్వానాన్ని ఆతిథ్యాన్ని ఇస్తున్నటువంటి దైవజనులు ఎలీషాబాబు గారికి, వారి కుమారులు Emmanuel గారికి నేను కృతజ్ఞతలు వందనాలు తెలియజేస్తున్నాను. దేశంలో మహారక్షణ కలుగు చేయడానికి దైవ సేవకులే కలిసి ప్రార్థించాలి అనే దర్శనాన్ని హృదయంలోనికి తీసుకున్న ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాను. ఎవరైనా మొట్టమొదటిసారి ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమంలో మాతో కలిసి ప్రార్థించడానికి వచ్చినట్లయితే వారికి హృదయపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ఈ దినాన ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమం ద్వారా ప్రభు చేస్తున్న కార్యాలు ఎన్నో అత్యంత బలముగా విస్తారంగా జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యాలలో మనలో ఎక్కువ మంది సంతోషించలేని కారణం ఏమిటంటే ఇలాంటి ప్రార్థనా గుంపులు అనేకం లేపబడడం. అది కేవలం ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమ ప్రభావం. అది ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమాన్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించారంటే అనేక మంది ప్రార్థనా పరులుగా మారడానికి, ప్రార్థనా పరులను తయారు చేయడానికి ఐఎఫ్జే ప్రార్థన విజ్ఞాపన ఉద్యమాన్ని దేవుడు ఒక రోషము రగిలించే పద్ధతిలో వాడుకున్నారు. ఆయా స్థలాల్లో ఆయా పేర్ల మీద వాళ్ళు కూడుకొని ప్రార్థనలు చేయించున్నారు. వారంతా మనతో కలిసి ప్రార్థన చేయాలని బహుశా మీరు కోరుకోవటం వలన సంతోషం కలగటం లేదేమో కానీ వారు కూడా ఇవే అంశాల కొరకు ఇదే పద్ధతిలో మనలాగే ఇంకా గట్టిగా మాట్లాడితే మనకంటే బాగా చేయాలని ప్రయత్న పడుతున్నారంటే అది నూటికి వెయ్యి శాతం ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమ ప్రభావమే, ఫలితమే. కాబట్టి సంతోషించి దేవుణ్ణి మహిమపరచండి.
మోషే కాలంలోనూ యేసయ్య కాలంలోనూ, యేసయ్యతోనూ అటు మోషేతోనూ సంబంధం లేకుండా వారు కాస్త ఎలాంటి పని చేస్తున్నప్పుడు దేవుని బిడ్డలు అభ్యంతరపరిచారు. మీరు ఎవరిలా చేయడానికి, ఇది మాకు అప్పగించబడింది కదా అని మళ్ళీ సగర్వంగా చెప్పారు వచ్చి. మోషే అంటాడు అకస్మాత్తుగా, నా నిమిత్తం మీకు రోషం వచ్చిందా, ఏం కాదులే కానీ అన్నాడు. కాబట్టి విజ్ఞాపన ప్రార్థన ఉద్యమాలు ఏ పేరు మీద జరుగుతున్నా మనకు ముందు తరములో వారి గురించి వాటి గురించి మాట్లాడే స్థాయి లేదు. కానీ ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమం ప్రారంభించబడిన తరువాత ప్రారంభించిన అన్నిటిలో ఏ పేరు మీద ఏ సమయంలో చేసినా దాదాపు ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమ ప్రభావమే, ఆ స్ఫూర్తి, ఆ విధానమే కొట్టొచ్చినట్లు కనబడుతున్నది. కాబట్టి ఇది దేవుడు మనలను కనికరించి మన ప్రార్థనలకు జవాబుగా చేసిన కార్యమేననే సంతోషంతోనే మన పనిని మనము కొనసాగించాలి తప్ప నిరాశపడవలసిన సందర్భము కాదని నేను ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. మీలో చాలామంది ఎప్పుడైనా ఒకసారి అరుదుగా హాజరయ్యే స్థాయిలోనూ ఉన్నారు ఇంకా. కనుక దాన్ని బట్టి ఈ దర్శనం మీకు ఏమాత్రం అర్థమైందో, ఈ దర్శనం ఎంతగా మీరు హృదయంలోకి తీసుకున్నారో దీనిని బట్టి మీకు మాకు అర్థమవుతోంది. కాబట్టి ఐఎఫ్జే ప్రార్థన మా మందిరములో జరగాలి అనే హృదయ విశాలత భారము మీకు కలిగినట్లే ఐఎఫ్జే మీ ప్రాంతంలో ఎక్కడ జరిగినా పాలు పొందాలి అనే భారం కూడా రావాలి. ఇది ప్రాంతానికి మందిరానికి సంబంధించినది కాదు కదా, దేశంలో మహారక్షణకు సంబంధించినది. ఆ కార్యం జరిగే వరకు మనం ఇలాగున పోరాడుతూనే ఉండాలి. దేవుని కృపను బట్టి ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన అనేక చోట్ల మనము కలిసి ప్రార్థనలు చేసినటువంటి ఫలితంగా దేవుడు ఎంత విప్లవాత్మకంగా, ఎంత అర్జెంటుగా, ఎంత తీవ్రంగా కార్యాలు జరిగించాడో మీరు కల్లారా చూస్తూ వింటున్నారు.
నేను ఆ రోజు ప్రార్థనలో ఓ మాట కూడా ప్రభువుని అడిగాను. ఎర్ర సముద్రము పాయలు చేసావని, ఇశ్రాయేలు పక్షం యుద్ధాలు చేసావని, యెరికోను కూల్చావని, చెరసాల పునాదులు అదిరిపోయేట్టు చేసావని, సంకెళ్ళు తెంచావని, సింహాల నోర్లు మూసావని, ఇలా బైబిల్ కాలములో బైబిల్ భక్తుల జీవితాల్లో నీవు చేసిన కార్యములను గూర్చిన ప్రస్తావన చేస్తూనే నేటికి మేము బలపడుతున్నాం, ఇంకెవరినైనా బలపరుస్తున్నాం. మా దినములలో, మా తరములో, మా కాలములో కూడా, మా ప్రార్థనలో కూడా అట్లాంటివి ఏమైనా జరిగితే ఇంకా ఎర్ర సముద్రమే చెప్పి, ఇంకా ఎరుకోనే చెప్పి బలపరిచే పరిస్థితులు కాదు. ఇదిగో మొన్న కూడా ఇట్ట చేశాడు యేసయ్యా, మన ప్రార్థనలు కూడా జవాబు వచ్చిందని చెప్పుకునే లాంటి కార్యం ఒకటన్నా చెయ్యయ్యా. చాలా గుండెలు అవిసిపోయి బలహీనపడి దిగులుతో బ్రతుకుతున్న రోజుల్లో ఉన్నాం. మా హృదయాలు బలపడిపోయే కార్యం ఏదన్నా చెయ్యి, మా విశ్వాసాన్ని ప్రోత్సహించే కార్యం ఏదన్నా చెయ్యి. రెండు మూడు వేల సంవత్సరాల క్రితం సంగతులే చెప్పి నేటి సంఘమును ప్రోత్సహించే స్థితి కాకుండా నేటి తరములో ఇదిగో మొన్నట్లు చేశాడు దేవుడు అని చెప్పి ఏమన్నా చెయ్యయ్యా. మా వ్యక్తిగత సుఖ సౌఖ్యాల భోగభాగ్యాల గురించి ఎన్నడూ ఏడవలేదు. వ్యక్తిగతంగా మా శరీరములో మా మనస్సులో ఎంత బాధ ఉన్నా దాన్ని అసలు ఖాతరు చేయకుండా నీ పని కొరకు ప్రయాసపడుతున్నాం. క్రైస్తవ్యానికి, దేవుని రాజ్యానికి సంబంధించిన అంశాలలో బలమైన కార్యాలు చేయండి ప్రభు అంటూ దేవుని సన్నిధిలో ప్రార్థనలు చేశాం. ఇవే మాటలు వాడకపోయినా అందరి హృదయాల్లో ఉన్న భారం అదే కదా. తప్పనిసరిగా దేవుడు ప్రార్థనలు ఆలకించువాడిగా కార్యాలు చేస్తాడని మనకున్నటువంటి ఒక ప్రవచనం కడవరి కాలమునకు సంబంధించి, కడవరి ఉజ్జీవానికి సంబంధించి ఆ దినములలో పది మంది ఒక్క యూదుని చెంగుబట్టుకుని వస్తారనే వాక్యం, అది IFJ విజ్ఞాపనోద్యమంలో మీ పట్ల ఎందుకు నెరవేరకూడదు? నీతో పాటు ఒక పది మంది వచ్చే స్థితి లేకపోతే ప్రవచనం నీ పట్ల నెరవేరలేదనే కదా. మరి ఎలీషా బాబు గారి హృదయంలో IFJ విజ్ఞాపనోద్యమం పట్ల దేవుడు ఏం భారం పెట్టారో నాకు తెలియదు, కానీ వారు సభకు తేదీ ఎంత గట్టిగా కోరుకున్నారో అంతే గట్టిగా మా మందిరములో IFJ జరగాలి అని కూడా కోరుకున్నారు. మరి వారు ఎందుకు అలా కోరుకున్నారో నాకు తెలియదు, కానీ ఎందుకంటే ఈ పరిసర ప్రాంతంలో ఐఎఫ్జేలు జరుగుతున్నప్పుడు ఎక్కడ అయ్యగారు కనపడలేదు. వారి అనారోగ్యాన్ని బట్టి, వయసును బట్టి వారు రాలేకపోయినా వారి కుమారులైనా ఎక్కడైనా కనపడతారేమంటే అత్యంత అరుదు, అత్యంత అరుదు. దాన్ని బట్టి వారికి ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమం అంతగా ఇష్టపడలేదేమో అనుకున్నాను నేను. కానీ వారు లేదు లేదు ఖచ్చితంగా మా మందిరంలో జరగాలి అంటే నేను ఆశ్చర్యపోయాను. ఐఎఫ్జే విజ్ఞాపనోద్యమం అనేక మంది దైవజనులు కలిసి ప్రార్థనలు చేయటం దైవజనులకి ఇంత ఇష్టమైనప్పుడు మరి ఎందుకు ఎక్కడా కనబడటం లేదు? వారు తండ్రిగా నాయకులుగా ఉండి నడిపించవలసిన స్థాయి కదా, వారి ఆధ్వర్యంలో కూడా జరగాలి కదా, వీలైతే వచ్చి పాలు పొందే స్థాయి కాదు కదా అని నేను పలుమార్లు బాధపడ్డాను. ఏది ఏమైనా ఈ రీతిగా మీ అందరి సమక్షంలో సభాముఖంగా రాబో దినములలో దేవుడు మీకు ఆరోగ్యం ఇచ్చి నడిపించినంత కాలం ఈ ప్రాంతంలో ఈ తరం సేవకులు ఎందరో ఉన్నారు. వారందరినీ సమకూర్చి వారికి ముందుండి మీరిట్టి ప్రార్థనలు నడిపించాలని నేను మిమ్మల్ని కోరుతా ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సరే, కాసేపు దేవుని వాక్యం చెప్పుకునే ముందు సుమారు పదిన్నర నుంచి విజ్ఞాపన అంశాలు నడిచాయి కదా, గంటన్నర. ఈ గంటన్నరలో ఆయా అంశముల కొరకు ప్రార్థన చేసిన వారు ఎంతమంది మీ చెయ్యెత్తండి. ఏదో ఒక అంశం.